ఎవరు?
సోమలగూడూరు.
సోమలగూడూరు నుంచి వచ్చారా? కొత్త సరుకు. బాగుంది. ఎక్కడి నుంచి వచ్చారనా? సోమలగూడూరు నుంచి వచ్చారా? ఎంత చెప్పారు ధర? 92,000, 92,000 చెప్పారు ప్రస్తుతానికి. మీ నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్. మీ పేరునా? మీ పేరు? సోమలగూడు ఆదెప్ప గారివి. ఇలాంటి సరుకు కావాలంటే నేరుగా ఇట్లాంటివే ఉంటాయి, ఇంకా మీ దగ్గరే ఉంటాయి? తూర్పునాటి ఒంగోలు. ఓకే, సోమలగూడూరు ఆదెప్ప గారి జత. ఈ జత 26వ తారీఖు వచ్చినటువంటి మార్కెట్కి ఇవి, శుక్రవారం. 7660005848.